సార్వత్రిక ఎన్నికల పోలింగ్ అనంతరం ఈవీఎంల భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద కట్టుదిట్టమైన భద్రతతో పాటు నిరంతరం సీసీటీవీ పర్యవేక్షణ ఏర్పాట్లు చేశామని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ తెలియజేశారు. శుక్రవారం కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో పోల్డ్ ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను తనిఖీ చేశారు. స్ట్రాంగ్ రూముల వద్ద ఏర్పాటు చేసిన భద్రతా చర్యలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్ భద్రతా చర్యలు, ఓట్ల లెక్కింపు ప్రక్రియపై ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఇరవై మూడు Tirupati పార్లమెంట్ నియోజకవర్గం, ఏడు అసెంబ్లీ నియోజకవర్గం ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. పరిశీలన అనంతరం సందర్శకుల పుస్తకంతో కలెక్టర్ సంతకం చేశారు. ఈవీఎంలు భద్రతకు అమర్చిన సీసీ కెమెరాల దృశ్యాలను సీసీటీవీ కంట్రోల్ రూమ్ నందు పరిశీలించారు. జిల్లాకు సంబంధించి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఈవీఎంలను కౌంటింగ్ కేంద్రంలో ఉంచి మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. మొదటి అంచెలో కేంద్ర సాయుధ బలగాలు, రెండవ అంచెలో are and B reserve police, మూడవ అంచెలో స్థానిక పోలీసులు ఇరవై నాలుగు గంటల పాటు రక్షణను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారులు అదితి సింగ్, నిశాంత్ రెడ్డి, నరసింహులు, అదనపు ఎస్పీ కులశేఖర్, డీఆర్ఓ పెంచల కిషోర్, పోలీసు ఉన్నతాధికారులు తదితర అధికారులు పాల్గొన్నారు.